హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి నేను ఒక కొత్త ప్లేస్కి వెళ్తున్నానండి. ఆ కొత్త ప్లేస్ మీకు కూడా చూపించాలనుకుంటున్నాను. నిజంగా ఒక సినీ నటి మన చీరాల్లో కూడా చదివాడు, చదివి చీరాల నుంచి వెళ్ళారు అన్న చెప్పుకోవడానికి చాలా గొప్ప గర్వకారంగా ఉంది నాకైతే. నేనైతే అంత ఫీల్ అయిపోతున్నాను. అంటే ఎవరా సినీ నటి అనుకుంటున్నారా? ఏమన్నా కొంచెం అన్నా ఎవరా హీరో అనుకుంటున్నారా? ఆ హీరో చదివిన కాలేజీని మీకు చూపిస్తానండి. ఆ హీరో గారు చదివిన కాలేజీ VRS YRN college అండి. ఆ కాలేజీలో ఎవరో కాదండి, మన మెగాస్టార్ చిరంజీవి గారు చదివిన కాలేజీ అండి అది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఆ కాలేజీని మీకు చూపించాలని నేను ఇప్పుడు రెడీ అవుతున్నాను అనమాట. రెడీ అయ్యి అక్కడికి వెళ్తా నేను, సరేనా? మన మెగాస్టార్ చిరంజీవి గారు చదివిన కాలేజీ ఎలా ఉందో ఏందో చూడాలని మీ అందరికీ ఆశగా ఉందా? ఆశగా ఉంటే ఇప్పుడు నేను వెళ్ళి మీ అందరికీ ఆ కాలేజీని చూపించాలని రెడీ అవుతున్నాను. ఓకేనండి, ఇంకెందుకు రెడీ అయ్యి కాలేజీ దగ్గరికి వెళ్దాం. నేనైతే కాలేజీ దగ్గరకు వచ్చేసేసానండి. మన మెగాస్టార్ చిరంజీవి గారు చదివిన కాలేజీ ఇది, VRS YRN అన్ కాలేజీ అండి. అంటే ఇంజనీరింగ్ సంబంధించి అన్నీ, అంటే నాకైతే తెలియదు కానీ ఇప్పుడు నేను కాలేజీ బయట ఎంట్రింగ్ బోర్డు దగ్గర ఉన్నానండి. మీరు బాగా గమనించి చూడండి. ఇది మెగాస్టార్ చిరంజీవి గారు చదివిన కాలేజీ. ఇప్పుడు మనం కాలేజీ లోపలికి వెళ్దామా? మనం ఇప్పుడు ఎంట్రింగ్ బోర్డులో దగ్గర ఉన్నామండి. ఇప్పుడు లోనికి వెళ్దాము. చిరంజీవి గారు అసలు ఎక్కడ చదివాడు ఏమో, ఈ కాలేజీ మొత్తం ఒక రౌండ్ చేద్దాము. కాలేజీ లోపలికైతే ఎంటర్ అయ్యామండి. అసలు చూడండి ఎంత బాగుందో. ఎన్ని సంవత్సరాల కిందట మన మెగాస్టార్ చిరంజీవి గారు ఈ కాలేజీలో చదివాడో నాకైతే తెలియదు, కానీ పూర్తిగా నేను క్లారిటీ ఇవ్వలేను. కానీ చిరంజీవి గారు చదివిన కాలేజీ మటుకు ఇదేనండి. ఇప్పుడే కాలేజీలోకి ఎంటర్ అయ్యామండి. ఇది బాయ్స్ అంటే లేడీస్ హాస్టల్ అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి స్టార్టింగ్ అయ్యిద్ది కాలేజీ అండి. మన మెగాస్టార్ చిరంజీవి గారు చదివిన కాలేజీలోకి వచ్చానండి నేను. అక్కడ బోర్డు చూపించాను కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మన చిరంజీవి గారు చదివిన కాలేజీలోకి వచ్చి నేను నడుస్తుంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ క్లాస్ రూమ్లు అండి మొత్తం.
ఉంది దీంట్లో అన్నమాట.
ఈ మొత్తం క్లాస్ రూములు అన్నమాట. ఇప్పుడు స్టార్టింగే లోనికి వెళ్తున్నాం మేము. కలర్లు వేసి బాగున్నాయి. అవన్నీ క్లాస్ రూమ్లే. మన చిరంజీవి గారు ఏ రూమ్లో కూర్చొని చదివారో ఏమో తెలియదు అసలు. తెలిస్తే బాగుంటుంది. ఆ రూమ్ కూడా మీకు చూపించుదును. మన చీరాల విఆర్ఎస్వైఆర్ఎన్ కాలేజీలో చదివి మన మెగాస్టార్ అయిపోయాడండి. ఇక్కడ చదివే వాళ్ళందరూ ఎంతమంది ఏ స్టార్లు అవుతున్నారో నాకైతే తెలియదు. మన మెగాస్టార్ మటుకు స్టార్ అయ్యాడు. ఇక్కడ గాంధీ తాత ఉన్నాడండి. గాంధీ తాతను కూడా మీకు చూపిస్తాను నేను. గాంధీ తాత మన దేశాన్ని మనకి ఇప్పించిన ఆయనైనా కాలేజీలో ఉన్నాడు ఇక్కడ. ఈ కాలేజీలోకి జాయినింగ్ అవ్వడానికి, అడ్మిషన్ రాసుకోవటానికి ఆఫీస్ రూమ్ అండి ఇది. మన చిరంజీవి గారు కూడా ఇక్కడ అడ్మిషన్ తీసుకుని ఉంటాడు. ఎందుకో తెలియదు కానీ కాలేజీ చుట్టూ మొత్తం ఇట్లా ఫెన్సింగ్ వేస్తున్నారండి, ఎందువల్ల మరి.
మరది
అదిగో అక్కడ ఒక క్లాస్ రూమ్ ఉంది,
ఎందుకంటే అది 1000 రూపాయలు. మరి అదే 200 అయిద్ది, ఇదేమో 300 అయిద్ది. అక్కడ 500 కనిపిస్తుంది. ఆ! నిజమే. నిజమే ఆ మాట.
ఇదొక క్లాస్ రూము. కలర్లు వేసి బాగున్నాయండి, చాలా బాగున్నాయి క్లాస్ రూమ్లు.
హలో.
చిరంజీవి గారండి, మీరు ఎక్కడ ఏ రూమ్లో చదివారో తెలియదండి.
హలో.
మెగాస్టార్ జిందాబాద్, మెగాస్టార్ జిందాబాద్. మేము లోనికి వెళ్దాం అనుకున్నామండి ఫంక్షన్ హాల్ దగ్గరికి. అలౌడ్ లేదన్నమాట, గేట్లు అడ్డం పెట్టున్నారు మాకు. అయినా పర్లేదు, అంత రిస్క్ చేయదలుచుకోలేదు. ఇదిగోండి ఈ కాలేజీ మొత్తానికి సంబంధించిన ఇది ఫంక్షన్ హాల్ అండి. మన జాతీయ జెండా గాలికి రివరివమని ఎగురుతుందండి. జై హింద్. అయితే ఇక్కడ కాలేజీ ఎండింగ్స్కి వచ్చేసరికి అనేక రకాల ఫంక్షన్లు జరుపుకుంటారండి.
డాన్సులని, ఇంకా లెక్చరర్స్ మీటింగ్స్ అని, టీచర్స్ మీటింగ్స్ అని మొత్తానికి సంబంధించిన పెద్ద హాల్ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. మన జాతీయ జెండాకి సెల్యూట్ చేయాలి మనం. ఇది వచ్చేసరికేనేమో లెక్చరర్స్, టీచర్స్ ఏ క్లాస్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఆ క్లాస్కి వెళ్ళేటట్టుగా ఇది వాళ్ళకి సంబంధించిన హాల్ అండి. ఇది ఆఫీస్ రూమ్ లెక్క మాట వాళ్ళకి. ఇది టీచర్స్కి, అంటే లేడీస్ టీచర్స్, జెంట్స్ టీచర్స్ మొత్తం కలిపి ఇక్కడ నుంచి వేరే వేరే క్లాసులకి వెళ్ళిపోతారు అన్నమాట. ఒక్కొక్క వైపు ఎందుకో కాలేజీ అంతా ఇలా ఆపేసి ఉన్నారండి. చూడండి అలా ఇది మొత్తం ఆపేసి ఉన్నారు. అంటే రన్ అవుతుంది, కొన్ని కొన్ని రూముల్లో ఉన్నారన్నమాట. ఇది పెద్ద కాలేజీ గ్రౌండ్ అండి. ఈ గ్రౌండ్లో ఒకప్పుడు అందరూ రన్నింగ్ కొడటానికి, వాకింగ్ చేయడానికి అందరూ చక్కగా వచ్చేవాళ్ళు మాట. ఇప్పుడు ఎందుకో దీన్ని ఫెన్సింగ్తో మూసివేసేసారండి. ఏం జరిగిందో తెలియదు. ఒకవేళ కరోనా వల్ల ఏమన్నా ఆపేశారేమో నాకు తెలియదు మాట. ఈ ప్లేస్ ఏంటంటే ఎన్సీసీకి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళండి చిన్నపిల్లలకి. ఇక్కడ ట్రైనింగ్ వాళ్ళు ఎలా చేయాలి ఏందని, లాంగ్ జంప్ అని అట్లా దూకటం అవన్నీ సంబంధించిందండి ఈ ప్లేస్ మొత్తం. అదిగో ఎదురు గోడ వచ్చేసేలేకే గన్ షూట్ నేర్పించేవాళ్ళండి పిల్లలకి. అంటే వాళ్ళ గురి ఎంతవరకు వాళ్ళు చేయగలరు అన్నట్లు మాట. అయితే ఇది మొత్తం సో పాత అయిపోయిందండి. ఇక్కడైతే మళ్ళీ అలాంటివి ఏం జరగట్లేదు. కానీ నేను ఇక్కడ మీకు చూపించాలని తీసుకొచ్చానమాట. అది గన్ షూట్ ప్లేస్ మాట. చూడండి అంత గార్డెన్ లాగా ఎట్టబెట్టారు పువ్వులు, కాతికాయల పువ్వులు ఇవి. మొత్తం పింకే ఉంది, కన్ను పారినంత లెక్క పింకే ఉంది అన్నమాట.
మేమైతే వాకింగ్ చేసే ప్లేస్ వైపు వచ్చామండి. ఇంకా బయలుదేరి వెళ్తున్నాం. లేడీస్, బాయ్స్ ఇదంతా వాకింగ్ చేస్తున్నారు. చాలా చల్లటి గాలి, చాలా ప్రశాంతంగా ఉందండి వాతావరణం. అసలు ఈ పువ్వుల మధ్య నించుంటే ఎంత బాగుందో. అసలు ఈ లొకేషనే చాలా బాగుందండి. ఇంకా మన చిరంజీవి గారు ఇంకెంత ఇంట్రెస్ట్గా చదువుకొని ఉంటారు ఇక్కడ కదా.
మేమైతే ఇప్పుడు కాలేజీ దగ్గరికి వచ్చేసాం కదండి. మీ కాలేజీ లొకేషన్ అంతా చూపించామన్నమాట. విఆర్ఎస్ కాలేజీలో ఉన్నాను ప్రస్తుతానికి ఇప్పుడు నేను. ఇక్కడ మెగాస్టార్ చిరంజీవి గారు చదివారంటండి. నాకు లేటుగా తెలిసింది, అందుకని మీకు ఇదంతా చూపిద్దామని వచ్చాము. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకోటి, మన చీరాల్లో మన ఈ కాలేజీలో ఒక మెగాస్టార్ చదివాడంటే అది మనకు గర్వకారణం అనమాట. అయితే ఇంకా ఎప్పుడైతే బయలుదేరి వెళ్ళిపోతున్నానండి ఇంటికి. ఇంకా కొంచెం పని ఉంది నాకు, ఆ పని చూసుకోవాలి మాట వెళ్ళిపోయి. ఓకేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు. ఓకే అండి, బాయ్ బాయ్.